తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
నమస్కారం, శ్రీమాత్రే నమః. Welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం నేను కాకినాడ శ్రీపీఠంలో ఉన్నానండి. ఎంత అదృష్టం అనిపించింది, అమ్మవారు ఎంత దివ్యంగా ఉంటారు. పరిచయం అవసరం లేదు. ప్రత్యేకించి ఇవాళ మనం మాట్లాడబోతున్నాము పీఠాధిపతులు, శ్రీపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గత 35 సంవత్సరాలుగా ఎన్నో ఆధ్యాత్మిక ధార్మిక సేవా కార్యక్రమాలతో మనందరికీ ఎంతో సుపరిచితులు వారు. వారే శ్రీ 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 పరిపూర్ణానంద స్వామీజీ. వారితో మాట్లాడి మనకున్నటువంటి ధర్మ సందేహాలను నివృత్తి చేసుకుందాం. గురుగారితో మాట్లాడదాం. స్వామీజీ నమస్కారం అండి.
నమస్తే.
మీ దివ్య చరణాలకు నా నమస్కారాలండి. చాలా సంతోషం. చాలామంది అమ్మవారి సాధన చేస్తూ ఉంటారండి, మంత్రం తీసుకుని మంత్ర జపం చేస్తూ ఉంటారు. సిద్ధించిందా లేదా అనేది ఒక ప్రశ్నగా మారిపోతుంది వాళ్ళకి. అది ఎలా తెలుస్తుంది అసలు?
ఇది పెద్ద టాపిక్ చెప్తాను. అంటే ఇవన్నీ చేస్తూ చెందుతారు, కానీ నేనందరికీ ఒకటే మంత్రం చెప్తా. ఓం హ్రీం నమశివాయ అని మంత్రం చెప్తా.
ఓ ఓం హ్రీం నమః శివాయ.
నమశివాయ. ఎందుకంటే సహజంగా నమశివాయ అనగానే శివుడు అనుకుంటారు. అందులో ఎక్కడ శివుడు లేడు. నమశివాయ మంత్రంలో శివుడు లేడు. నా అంటే నభము ఆకాశం, మా అంటే మరుత్ గాలి, షి అంటే శిఖి అగ్ని, వా అంటే వారి నీళ్లు, యా అంటే యజ్ఞం పృథివీ.
పంచభూతం.
పంచభూతాలే పంచ అక్షరాలు. అంటే పృథివీ, ఆపహ, తేజస్సు, వాయువు, ఆకాశం. ఇది స్టెప్స్ కదా. ఈ సాధనలో ఒక్కొక్కటి మెట్టు ఎక్కుతూ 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 ఆకాశ మండలాన్ని దాటినప్పుడు మనకేముంటుందంటే ఇంక అక్కడి నుంచి చీకటి, మాయ. ఆకాశాన్ని కూడా దాటితే మాయ. ఆ మాయ నుండే ఇవన్నీ వచ్చాయి. తస్మాద్వా ఏతస్మాదాత్మన ఆకాశ సంభూత ఆకాశాద్ వాయు వాయోరగ్ని అగ్నేరాప అద్భ్యః పృథివీ అని మనకు మంత్రం ఉపనిషత్తులు అవి చెప్తున్నాయి. అంటే ఈ పంచభూతాలకి పైన మాయ అనేది ఉంది, చీకటి. అదే హ్రీం అనే బీజం.
హ్రీం.
హ్రీంకారం అనేది మాయ, మహామాయ, దట్టమైనటువంటి మాయ. ఏమీ కనపడదు. మాయ అంటే ఏంటి? ఏదీ కనపడదు. ఏది ఉందో అది లేనట్టుగా, ఏది లేదో అది ఉన్నట్టుగా భ్రమింపజేస్తూ ఉంటుంది. మాయ యొక్క మరో లక్షణం. మొదటిది ఏదీ కనపడనివ్వకుండా చేస్తుంది. రెండోది ఉన్నదాన్ని లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా భ్రమింపజేస్తూ ఉంటుంది. ఇది మాయ యొక్క మరో లక్షణం. సో ఇంతటి మాయ అనేటువంటిది నేను దాటాలి. ఓం అనేది నా గమ్యం, నా హోమ్ is ఓం. ఓం అనేది ఓం కాదు, అది నా హోమ్. నేను చేరాల్సిన నా గమ్యం, నా గృహం అది, నా లక్ష్యం అది. అక్కడికి నేను వెళ్ళాలంటే మాయ నాకు దారివ్వాలి.
ఓం హ్రీం నమః శివాయ.
ఆ ఓం అనేది నేను చేరాలి నా సాధనలో. ఇక్కడ యా అంటే పృథివీ, వా అంటే నీళ్లు, షీ అంటే అగ్ని, అంతే కదా, మా అంటే గాలి, అలాగనే నా అంటే ఆకాశం. అంటే భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం. ఇది దాటాను. దాటిన తర్వాత మాయ, చిమ్మ చీకటి మాయ, ఏవేవో భ్రమలు, చీకటి భ్రమ, ఇది రెండూ నడుస్తూ ఉన్నాయి. ఈ రెండు నాకు దారి వదలాలి. అప్పుడే ఆ మాయ యొక్క అనుగ్రహం నాకు లభించినట్లు. ఆ మాయ నాకు దారి విడిస్తే నేను ఆ ఓం అనేటువంటి ఆ ప్రణవ స్వరూపమైన ఆ దివ్యమైన తత్వాన్ని చేరుకుంటాను. ఇది సాధన మంత్రం. ఇది అవన్నీ భక్తితో కూడుకున్నటువంటి పౌరాణికంగా ఇంకో రకంగా అవన్నీ ఇచ్చింది. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః, ఇవన్నీ మంత్రాలు. కానీ ఇది సాధనాభూతమైన మంత్రం. ఇది ఒక సాధకుడిది. ఇది నిరంతరం మనం అలా చేస్తూ ఉంటే పంచభూతాల్ని దాటి, మాయను దాటి ఆ ప్రణవ స్వరూపమైన ఆ దివ్యత్వం దగ్గరికి చేరుతాం. ఇది నేను చేసే సాధన. నేను ఎవరికైనా ఇచ్చేది.
ఇది అనుభూతి చెందగల
ఓపెన్గా మీకు చెప్పానుగా ఇప్పుడు, ఏం దాచిపెట్టక్కర్లే.
<laughs> అంటే గురుముఖంగా నేర్చుకోవాలి ఏదైనా కూడా, అలా అయితేనే తెలుస్తుంది.
గురుముఖంగా నేర్చుకోవాలి, గురువు ద్వారా అర్థం తెలుసుకోవాలి. ఇది అంత ఈజీగా వెళ్ళిపోయేది కాదు, బట్ దీనికి స్టెప్స్ ఉంటాయి. కానీ చెప్పొచ్చు, ఇది తప్పేం కాదు. ఇలా ఓపెన్గా చెప్పుకోవచ్చు, సాధనకు పనికొచ్చేది కదా.
ఎవరైనా కొంచెం చేసుకోవచ్చండి సాధన,
మనిషి అన్నవాడు ఉండాలి, మనస్సు ఉండాలి వాడికి. వాడు మనిషి అయి ఉండాలి, మనస్సు ఉండాలి, చేసుకోవచ్చు.
చేసుకోవాలన్న ఆలోచన. ప్రశాంతంగా ఖచ్చితంగా మార్పు అనేది చూస్తాం కదా దైవ
చాలా చాలా ఉత్కృష్టమైనటువంటి మార్పు ఉంటుంది. సాధన ఇది.
మార్గంలో నడవాలి, ముందుగా ఆ సంకల్పం తీసుకోవాలి.
నడవాలి అంతే కదా.
అలాంటి ఆలోచనలు ఉంటేనే ఏదైనా సాధ్యమవుతాయి. ప్రస్తుతం పిల్లల నడవడిక మీద ఒక చిన్న సలహా కావాలి స్వామి. ఎందుకంటే పెంచే విధానం సరిగ్గా ఉండాలి అనేది ఒక మాట అనేస్తూ ఉంటారు. పిల్లలు కానీ ఎవరైనా తప్పు చేస్తే మీ ఇంట్లో ఇలానే పెంచారా, మీ అమ్మ నాన్న నీకు ఇదే నేర్పించారా అని వెంటనే ఒక మాట అంటారు. నిజంగా వాళ్ళ నడవడిక కానీ పేరెంట్స్ బాధ్యత ఏంటి, పిల్లల్ని ఎలా పెంచాలి అసలు?
ఫండమెంటలీ ఎవరైనా సరే నా దృష్టిలో పెళ్ళికి ముందు అమ్మాయి అబ్బాయి ఇద్దరూ కూడా గురుకుల వాసం చేసి గురువు ద్వారా అమ్మాయి భార్య అవుతుంది, అబ్బాయి భర్త అవుతాడు కదా. అసలు ఆ రోల్స్ ఏంటి, వాళ్ళ బాధ్యతలు ఏంటి, ముందు వాళ్ళకి ఎడ్యుకేట్ చేయాలి. అర్థమైందా? పిల్లల మాట తర్వాత సంగతి. ముందు అసలు ఒక భార్యగా నీ బాధ్యత ఏంటి, భర్తగా నీ బాధ్యత ఏంటి, ఎందుకు మీరిద్దరు పెళ్లి చేసుకోవాలి?
పెళ్ళి అనేటువంటి బంధం ఏంటి అసలు దాని మీద అవగాహన కల్పించి వాళ్ళకి ఆ బాధ్యతలు తెలియచెప్పి దాంట్లో ఉండే గొప్పతనాన్ని చెప్పగలగాలి. ఆ తర్వాత నువ్వు అమ్మ అవుతావు, ఆయన నాన్న అవుతారు. అంతేగాని పెళ్ళి అయిన రోజే అమ్మ నాన్న అవ్వరుగా.
లేదు.
పెళ్ళి అయిన రోజు వాళ్ళిద్దరు భార్యాభర్తలు అవుతారు, దంపతులు అవుతారు. అసలు ఆ దాంపత్యము వృద్ధి చెందితే, దాంపత్యము సుఖంగా ఉంటే ఆ దంపతుల వల్ల కలిగిన సంతానము కూడా అద్భుతంగా ఉంటుంది. అసలు ఆ దాంపత్యంలోనే వాళ్ళకి అవగాహన లేకపోతే, దురవగాహన ఉంటే ఆ సంతతిలో కూడా ఆ దురవగాహన కంటిన్యూ అవుతుంటుంది, ఆ సంస్కారం. కాబట్టి నా అభిప్రాయం ఏంటనంటే, సమాజంలో అమ్మాయికి పెళ్లి చూపులైంది, అబ్బాయిని కుదిర్చారనుకోండి, వాళ్ళిద్దరూ they should undergo గురుకుల వాసం చేసి ఒక సరైనటువంటి గురువు యొక్క మార్గదర్శనంలో ఒక భార్య అంటే ఏంటి, భర్త అంటే ఏంటి, ఒకరి మీద ఒకరికి ఆ అభిప్రాయము, ఆ నిష్ఠ, ఆ రకమైన కమిట్మెంటు, ఆ లవ్, ఆ ఎఫెక్షనేటు అది ఉండాలి. క్రష్ అంటారు చూసారా, అది కాదు, అది వస్తుంది పోతుంది. క్రష్ is okay, acceptable, అదొక ఫీల్ వస్తుంది పోతుంది. కానీ love, it should not be a lust, it should be a love, deeper sense. లోపల నుంచి ఆ ప్రేమ, ఆ అనుబంధము, ఆప్యాయత ఒకరి పట్ల ఒకరికి అది ఉన్నప్పుడే ఏమవుతుందంటే, అసలు ఒకరి పట్ల ఒకరికి సరైన ఆప్యాయత అనుబంధం కుదిరితే ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకునే క్రోమోజోమ్స్లో కూడా అవి పాకుతాయి. ఈయన విడుదల చేసే క్రోమోజోము, ఆవిడ విడుదల చేసే క్రోమోజోము, రెండు కణాల్లో ఇద్దరి తాలూకా అనుబంధాలు, ఆప్యాయతలు, అనురాగాలు, ప్రేమ, అవగాహన, ఇచ్చిపుచ్చుకోవడము, ఒకరి కోసం ఒకళ్ళు అన్నటువంటి భావాలు, సంస్కారాలన్నీ ఈ రెండిట్లో కలిసి ఇది ఏకకణమై వాళ్ళ ప్రతీకగా బయటకు వస్తుంది.
అందుకే కొంతమంది పిల్లలు భలే ఇదిగా గౌరవంగా ఉంటారు, తల్లిదండ్రులన్నా భలే ప్రేమగా ఉంటారని.
ఆ మదర్ అండ్ ఫాదర్కి ముందు హస్బెండ్ అండ్ వైఫ్ అనేటువంటి రిలేషన్షిప్లో వాళ్ళు they really వాళ్ళు దాన్ని తెలిసి పొందారో తెలియకుండా పొందగలిగారో రేర్గా చూస్తుంటా కొంతమంది పొందుతారు. అది ఆ కంపాటబిలిటీ అంటారు, ఆ సోల్మేట్నెస్, ఆ కంపాటబిలిటీ. అది వచ్చినప్పుడు పిల్లల్లో కూడా ఒక అద్భుతమైన వికాసం వస్తుంది. ఎందుకంటే వీళ్ళ విత్తనాలే కదమ్మా అది, వీళ్ళే కదా క్షేత్రము విత్తనము.
తయారు చేసి
మరి పుల్లటి మామిడి అంటు తీసుకొచ్చి వేసి ఎంత మంచి దాంట్లో వేసినా నాకు తీయగా రాలేదని తిడితే దాన్ని పట్టుకుని ఆ నేలను తిడితే ఉపయోగం ఏంటి? కాబట్టి భర్త భార్య, సో వీళ్ళిద్దరూ కూడా ఎలాగుండాలి అని అంటే ఆ కలయిక అనేది ఎక్కడ వాళ్ళ నుంచి వాళ్ళు శారీరకంగా కలిసిన తర్వాత ఏ రియాక్షన్ తోటైతే మరో జీవి భూమి మీదకి వాళ్ళ ప్రతినిధిగా వస్తుందో దాంట్లో వాళ్ళిద్దరూ ఏకమై కనపడుతూ ఉండగలగాలి.
క్యూట్.
అంతేగాని విడివిడిగా కనపడకూడదు. వీడికి అన్నీ ఇలా ఇలా అయ్యే పోలికలు మొత్తం అంతా పనికి మాలిన చవట అని లోపల అనుకునేలాగా, లేకపోతే బా వీడికి మొత్తం ఈ గయ్యాలి గంప వీడు అది ఎక్కడి నుంచి వచ్చింది అనేటువంటిది ఆవిడ అనుకునేలాగా అలాంటివి ఉండకూడదు కదా. So what I feel that. కాబట్టి పిల్లల్ని మనం ఏమనొద్దు, అవన్నీ మనం భూమి మీదకి తీసుకొచ్చే మన ఫుట్ ప్రింట్స్, మన ఫుట్ ప్రింట్స్ అవి, మన ముద్రలు అవి.
తల్లిదండ్రులదే.
మన ముద్ర మనం ఎలా వేస్తున్నామో దాన్ని బట్టి ముద్ర పడుతుంది. తేలికల్లా వేసామంటే అది కూడా తడిపొడిగా మసక మసగ్గా అటు ఇటు బ్లర్గా పడుతుంది. అది తీసుకుని కరెక్ట్గా స్ట్రాంగ్గా మనం పర్ఫెక్ట్గా అలా వేసామనుకోండి, నీకు కరుగ్గా కంటిగా పడుతుంది. అలా ఒక భర్త భార్య అనేటువంటి బంధం కూడా ముందు చాలా తల్లి తండ్రి తర్వాత వస్తారు, ముందు భార్య భర్త, దానికంటే ముందు ఒక స్త్రీ ఒక పురుషుడు, దానికంటే ముందు ఇద్దరు మనుష్యులు. ఆ మానవత్వం ఎంతవరకు తనలో ఉంది, అది ఉందా లేదా ముందు
ఫస్ట్
మానవత్వం, తర్వాత స్త్రీత్వం, పురుషత్వం, అది అయిన తర్వాత భార్య, ఆ తర్వాత భర్త, అది అయిన తర్వాత తల్లి తండ్రి.
తండ్రి.
అసలు ఈ ఫండమెంటల్స్ లేకపోతే మానవత్వమే అక్కడ సగం సగం ఉండి, స్త్రీత్వము పూర్తిగా లేక, పుంస్త్వము పూర్తిగా లేక, భార్యత్వము సరిగ్గా అర్థం కాక, భర్తృత్వము అర్థం కాకపోతే అవన్నీ
పిల్లలు అలాగే ఉంటారు. కానీ అలా ఉన్న పిల్లల్ని సత్ప్రవర్తన కలిగించవచ్చా, వాళ్ళకి మార్చవచ్చా అని అంటారా? ఎలా?
అంటే ఎలాగంటే, ఇప్పుడు మనం బంగారంతో ఒక ఆభరణం చేసేసాం, ఒక ఆర్నమెంట్ వచ్చేసింది. ఇప్పుడు దాన్ని కరిగించలేం, దాన్ని వాడాలి. దాన్ని ఏం చేస్తారంటే కొద్దిగా అటుకొట్టి ఇటుకొట్టి కొద్దిగా నొక్కులు తీసి లేకపోతే ఏదో చుట్టేసి ఇంకా వాడుకుంటాం అంతే,
<laughs> అలా మార్పిస్తాం పిల్లల్ని
రిపేర్ చేయడమే. నేననేది చేతలోనే ఆ బ్యూటీ వచ్చేస్తే మనకు మళ్ళీ ఆ తర్వాత డ్యూటీ అక్కర్లేదు కదా, ఆ డ్యూటీ అక్కర్లేదు కదా, చేతలోనే డ్యూటీ.
ముందు నుంచి. <laughs> కరెక్ట్.
అందుకనే పిల్లల్ని బాగు చేయడం అనేది ఏ వ్యవస్థకి ఏ ఇన్స్టిట్యూషన్కి అప్పచెప్పకండి, అది తప్పది. పిల్లలు పుట్టక ముందే ఆ గర్భంలోనే గర్భ సంస్కారము, అలానే జీవ సంస్కారము వీళ్ళల్లో కలిగించగలగాలి. వీళ్ళకి ఈజీ అది. పిల్లల్ని తీసుకొని మార్చడం అనేటువంటిది అది అది చాలా, అది లాస్ట్ స్టెప్, అది ఇంకా విధి లేని కార్యం అది. పాపం వాళ్ళు ఏంటి చెప్పండి, వాళ్ళ అమాయకత్వం, పిల్లలు వాళ్ళకి ఏం తెలుసు? ఆ సంస్కారాలతో నింపి వీళ్ళని దింపితే అలానే ఉంటుంది కదా.
కానీ కొంతమందిని చూస్తాం కదండి, వాళ్ళకి అన్నీ నేర్పిస్తూ ఉంటారు, భగవద్గీత నేర్పిస్తారు
అదే దేవిని నేర్పుతారు, చేస్తుంటారు. బట్ స్టిల్ నేను అనేది ఏంటంటే ఫండమెంటల్ ఫౌండేషన్ తల్లి తండ్రి యొక్క పాత్ర, తల్లి తండ్రి కంటే ముందు వీళ్ళు భార్యాభర్త యొక్క పాత్ర, భార్యాభర్త కంటే ముందు స్త్రీ పురుష పాత్ర, స్త్రీ పురుషుల కంటే ముందు మానవత్వపు విలువలు, మానవత్వంతో కూడుకున్న వ్యక్తిత్వము.
ముందు నుంచి.
ఇక్కడి నుంచి మొదలవుతుంది మానవత్వము, స్త్రీ పురుషులు, ఆ తర్వాత భార్యాభర్త, ఆ తర్వాత తల్లి తండ్రి. ఇది ఈ ఆర్డర్ ఆఫ్ రియాలిటీలో వెళ్ళాలి.
కానీ చాలా సంతోషం స్వామి, మళ్ళీ మీ సమయం కుదిరినప్పుడు మాకు కేటాయిస్తారు.
నా అడ్వైస్ కూడా ఏంటంటే మంచిగా రాత్రి హాయిగా పడుకునేదానికి మంచిగా కంటి నిండా నిద్ర, ఏమండి, కడుపు నిండా మంచి తిండి, కంటి నిండా నిద్ర, హాయిగా మనస్సు నిండా తృప్తిని పెట్టుకుంటే వాళ్ళకి ఏ రోగాలు రావు, ఏ రోష్టులు ఉండవు, ఏముండదు.
ఉండాలి. హాయిగా ఉంటారు.
కడుపు నిండా తిండి, కంటి నిండా నిద్ర, మనస్సు నిండా తృప్తి ఉందనుకోండి, వాడికి ఏంటండి ఇంకా వాడి జీవితంలో
అంటే మేము ఇలాంటి గొప్ప వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు ఒక్కొక్కరి దగ్గర ఒకటి నేర్చుకుంటాము. ఇక్కడ నేర్చుకునేది అయితే ఇదే, హాయిగా తిండి నిద్ర అని ఉండాలి ముఖ్యంగా.
ఉన్న అది కదా మెయిన్ ఫండమెంటల్ థింగ్.
అవి
మంచి ఆహారము అంటే ఆహారం కూడా ఏంటి, నెక్స్ట్ డేని డిస్టర్బ్ చేయని ఆహారం ఈరోజు తీసుకోవాలి.
ఎంత కష్టపడినా
అంటే నిన్నటి ఆహారం ఎలా ఉండాలి, ఈరోజు డిస్టర్బ్ కాని విధంగా ఉండే ఆహారం తీసుకోవాలి, అంతే కదా.
అలాంటి మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఎన్నో ముఖ్యమైన విషయాలు తెలియజేశారు. మా సందేహాలన్నీ కూడా నివృత్తి చేశారు గురువుగారు. ధన్యవాదాలండి.